హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 7. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఫ్లాట్కి వెళ్ళిన వేద ముందు నిత్యకి కాల్ చేస్తుంది, రీచ్ అయ్యా అని. ఓకే వేద, ఆంటీకి కాల్ చేసి ఫామ్ హౌస్లో ఉన్నట్లు చెప్పు, లేదంటే కంగారు పడతారు. ఏమైనా తిని రెస్ట్ తీసుకో, రేపు మండపానికి ఎర్లీగా రా అని చెప్పి నిత్య కాల్ కట్ చేస్తుంది. నిత్య కాల్ కట్ అయ్యాక తల్లికి కాల్ చేయడానికి తులసి గారి నెంబర్ డయల్ చేసి ఫోన్ షో దగ్గర పెట్టుకుంటుంది వణుకుతున్న చేతులతో. తులసి గారు కాల్ లిఫ్ట్ చేయగానే వేదకి ఏడుపు తన్నుకొస్తుంటే పంటి బిగువున ఏడుపును ఆపుకొని అమ్మా అంటది లో గొంతుతో. వేద వాయిస్లో ఏదో బాధ తెలుస్తుంటే, అమ్మ వేద ఏమైందిరా, గొంతు అలా ఉంది, ఏడ్చావా? తను చెప్పకపోయినా తను బాధపడుతున్నా అని తల్లికి తెలిసిపోయిందని కళ్ళల్లో నీళ్లు ఆగనంటూ బయటకు దూకుతుంటే కష్టంగా ఏడుపు ఆపుకొని గాఢంగా నిట్టూర్చి, లేదమ్మా ఇంతకు ముందే నిద్ర లేచా, అందుకే వాయిస్ అలా ఉంది, పైగా నైట్ మంచుకి స్కూటీలో వచ్చానా, ఇక్కడ నిత్య స్వీట్స్ ఇస్తే తిన్నా నైట్, నీకు తెలుసు కదా నైట్ టైంలో స్వీట్స్ తింటే నాకు కోల్డ్ అవుతుందని, అందుకే గొంతు కొంచెం చేంజ్ అయింది అని కన్నీళ్లు కారుస్తూ అబద్ధం చెప్తుంది. అవునా, తొందరగా వేడి నీళ్ళతో ఆవిరి పట్టు తగ్గుతుంది, ఉదయం నువ్వు కాల్ లిఫ్ట్ చేయనప్పుడే నాకు అనుమానం వచ్చింది నీ హెల్త్ అప్సెట్ అయ్యిందని, అందుకే స్కూటీలో వద్దు కారులో వెళ్ళమన్నది. నాకు ఏం కాలేదు మా, ఇప్పుడు బాగానే ఉన్నా, కావాలంటే రేపు నువ్వు పెళ్ళికి వస్తావు కదా చూడు నేను బాగున్నానో లేదో చూస్తాలే, కానీ అంత కోపం ఎందుకే నీకు? చెప్పడం మర్చిపోయా, ఉదయం చరణ్ కాల్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలేదని నాన్నకు కాల్ చేశాడు. చరణ్ పేరు వినగానే వేద గుండెల్లో రైలు పరిగెత్తిన ఫీలింగ్. వేద వర్క్ చేసే ఆఫీస్లో చరణ్ మేనేజర్గా వర్క్ చేస్తుంటాడు. వేదను చూసిన మొదటి చూపులోనే ఆమెను ఇష్టపడతాడు. ఆ విషయమే వేదకి చెప్పగా తనకి చరణ్ అంటే ఎలాంటి బ్యాడ్ ఇంప్రెషన్ లేకపోయినా తన పెళ్ళి అనేది వాళ్ళ నాన్న ఇష్ట ప్రకారం జరుగుతుందని, తను ఎవరిని ప్రేమించనని చరణ్కి నో చెప్తుంది. దాంతో చరణ్ రామనాథం గారితో మాట్లాడి వేదతో పెళ్ళికి వాళ్ళని ఒప్పించి నిశ్చితార్థం చేసుకుని పెళ్ళికి ముహూర్తాలు పెట్టుకున్న తర్వాత వేదను పెళ్లి పనులు హ్యాపీగా ఎంజాయ్ చేసి పెళ్ళయ్యేదాకా వేదను వాళ్ళ పేరెంట్స్తో టైం స్పెండ్ చేయమని, అలాగే నిత్య పెళ్ళి కూడా ఉండటంతో 1 మంత్ లీవ్ పెట్టిస్తాడు. ఎంగేజ్మెంట్ అయినా కానీ వేద చరణ్ ఎప్పుడు సైడ్ హగ్ మాత్రమే చేసుకునేది. పెళ్ళికి ముందు తనకి హగ్ చేసుకోవడం, ముద్దులు పెట్టుకోవడం నచ్చవు. కానీ ఇప్పుడు ఏకంగా తన తను మొత్తం ఎవరో కూడా తెలియని వాడి చేతిలో నలిగిపోయిందని తలుచుకుంటే కోపం కట్టలు తెంచుకుంటుంటే రుద్రను ఏమి చేయలేక మౌనంగా రోదిస్తుంది. ఆలోచనలలో ఉన్న వేద తులసిగారి పిలుపుకు ఇహలోకి వచ్చి ఎందుకు చేశాడమ్మా అని అడుగుతుంది. ఎల్లుండి ప్రీ వెడ్డింగ్ షూట్ ప్లాన్ చేశాడట, ఆ విషయం నీకు చెప్పడానికే చేశాడంట.
అసలు ఇప్పుడు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేని వేద ఇప్పుడు అవన్నీ నాకు ఇష్టం లేదమ్మా అని చెప్తుంది. వద్దంటే ఎలా వేద, నాన్న కూడా ఒప్పుకున్నారు తెలుసా అని సంతోషంగా చెప్తారు తులసి గారు. మలినం అయిన తన తనువును పెళ్లి చేసుకుని చరణ్కి పరచడం ఇష్టం లేని వేద ఎలాగైనా ఈ పెళ్లి ఆపేయాలని అనుకుంటూ, నేను రేపు చరణ్తో మాట్లాడతానమ్మా ఈ షూట్ గురించి అని చెప్పి, సరే ఇక ఉంటానమ్మా నిత్య పిలుస్తుందని చెప్పి కాల్ కట్ చేస్తుంది. రుద్ర పంపిన ఫోటోను చూసిన ఆనంద్ తన ఫేమ్ ఉపయోగించి వేద గురించి తెలుసుకుని రుద్ర ఇచ్చిన టైం కంటే 10 నిమిషాల ముందే రుద్రకి కాల్ చేస్తాడు. ఫ్రెష్ అయి వచ్చి రుద్ర ఫోన్ రింగ్ అవుతుంటే బెడ్ దగ్గరికి వెళ్ళి మొబైల్ చేతిలోకి తీసుకొని ఆనంద్ నెంబర్ చూసి లిఫ్ట్ చేసి, ఆ అమ్మాయి గురించి కనుక్కున్నావా ఆనంద్ అని ఆరాటంగా అడుగుతాడు తన చందమామ డీటెయిల్స్ తెలుసుకోవడానికి ఉబలాట పడుతూ. కనుక్కున్నాను రుద్ర, తనది వైజాగ్, ఇక్కడే ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో టీమ్ లీడర్గా వర్క్ చేస్తుంది అండ్ తన పేరు వేదశ్రీ. ఆనంద్ వేద పేరు చెప్పగానే రుద్ర పెదవులు అతడి ప్రమేయం లేకుండానే ఆమె పేరుని పలుకుతూ ఉంటాయి ఇష్టంగా. తనకి ఇంకొక 6 డేస్లో పెళ్ళి తన మేనేజర్ చరణ్తో అని ఆనంద్ చెప్పగానే, నో, ఆ పెళ్లి జరగటానికి వీల్లేదు అని గట్టిగా అరుస్తాడు రుద్ర. రుద్ర అరుపుకి ఉలిక్కి పడిన ఆనంద్, ఏమైంది రుద్ర, ఆ అమ్మాయి పెళ్ళి ఎందుకు జరగకూడదు? ఆ అమ్మాయి నీకు ఇంతకు ముందే తెలుసా? ఇంతకీ ఎవరు ఆ అమ్మాయి? తను నా చందమామ, నా మనసులో నిలిచిన నా చందమామ అని మనసులోనే అనుకొని, నాకు బాగా కావలసిన అమ్మాయి, మిగతా వివరాలు మళ్ళీ చెప్తాను, కానీ ప్రజెంట్ తను ఎక్కడ ఉందో కనుక్కొని 10 మినిట్స్లో చెప్పు, వెయిట్ చేస్తూ ఉంటానని కాల్ కట్ చేసి, నీకు మరొకరితో పెళ్ళి నేను బ్రతికుండగా జరగనివ్వను చందమామ, ఈ జన్మకి నువ్వు ఈ రుద్రకి మాత్రమే సొంతం. కంటిన్యూడ్. సబ్స్క్రైబ్ చేసుకోండి బంగారాలు. Thank you for watching.